Hi friends, Kola Grace kitchen recipeకి స్వాగతం అండి. ఈరోజు చింత చిగురు మెత్తళ్ళు వేసి కాంబినేషన్గా చేస్తానండి. కొంచెం పనుల వల్ల లేట్ అయిన పాప పెళ్ళి మరి బంధువులు అవన్నీ చేయలేదండి వీడియోలు, ఈరోజు చేస్తున్నానండి. రండి, అన్ని సిద్ధంగా. హాయ్ ఫ్రెండ్స్, చింత చిగురు మెత్తళ్ళకి కావాల్సిన పదార్థాలండి. ఇది మా చెట్టు చిగురండి. శుభ్రంగా కడుక్కొని శుభ్రంగా నీళ్ళు ఏం లేకుండా ఈ గిన్నెలో పెట్టుకున్నానండి. మూడు మీడియం ఉల్లిపాయలండి, రెండు కరివేపాకు అండి చెట్టువి, రెండే రెండు చిన్న మిరపకాయలండి, పచ్చిమిరపకాయలు, వంకాయలు నాలుగండి, వంకాయలు నాలుగండి. చూడండి, ఇవి మెత్తళ్ళు అంటారండి ఇవి. మరి కడిగి నేను శుభ్రంగా తలా తోక అంతా క్లీన్ చేసుకొని శుభ్రంగా పెట్టినాను ఇవి అన్నమాట. మరి ఉప్పు, పసుపు, కారము, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, ఆయిల్ ఇవి కావాలండి మనకు కావాల్సిన పదార్థాలు. స్టవ్ అంటి స్టవ్ అంటించినారండి, అయిందండి పాత్ర. ఆయిల్ వేస్తున్నానండి. ఇది మెత్తలు కాబట్టి కొంచెం పడుతుందండి, రెండు స్పూన్లు టేబుల్ స్పూన్లు పడుతుంది. నీసు ఉల్లిపాయలండి, మీడియం ఉల్లిపాయలు మూడు వేసిన బండ గుత్తండి. కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా కూడా వేగిద్ది కదండి. ఉప్పు వేసినాను, మరీ ఎర్రగా వేయక్కర్లేదండి, కొంచెము మీడియం రంగులో ఉంటే చాలు ఇవి ఉల్లిపాయలు. ఎందుకంటే కూరకు కదా, ఏం ఫ్రై కాదు కాబట్టి కూర గ్రేవ్ వస్తుంది బాగా. మీడియం వేగితే గ్రేవ్ వస్తుంది. మరీ ఎర్రగా వేగిపోతే నలుపు రంగు వచ్చేసి కూర అంతా బాగోదు. చెట్టుదండి, కడిగి శుభ్రంగా పెట్టుకున్న మెత్తలు వేస్తున్నానండి. మగ్గుతూ ఉంటాయి కూడా, ఎండు మెత్తలు కూడా మగ్గుతూ ఉన్నాయండి. అడ్డం కోసుకుంటే బాగోవండి ఉల్లిపాయలు. ఇవి పొడవుగానే సన్నగా కోసుకుంటే మీడియం సైజు చక్కగా కనపడతాయి. కూర కూడా బాగా ఎక్కువ కలిసి వస్తుంది పొడవుగా కోసుకుంటే. అడ్డంగా కోసుకుంటే అక్కడికే గుదిచ్చినట్టు మరి కుదిచ్చినట్టు ఉంటుంది. ఈ కూరకి అట్లే కోసుకోవాలి. చిన్నప్పుడు మా అమ్మ చెప్పేది అలాగ నాకు. వంకాయలు కూడా మగ్గుతాయండి. నాలుగు వంకాయలండి. అదేం కాదండి, పూర్వకాలము అమ్మమ్మ వాళ్ళు నాయనమ్మ వాళ్ళు ఇలా చేసి పెట్టేవాళ్ళు. మా అమ్మ కూడా ఇలా చేసేదండి చిన్నప్పుడు. మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలాగ తిని వెళ్ళేవాళ్ళం మేము స్కూల్కి కూడా వెళ్ళేటప్పుడు. కాబట్టి ఈ కూర చాలా బాగుంటుంది. ఈ సీజన్ కాబట్టి ఇప్పుడు చేసుకోవాలి మనము. మరి చింత చిగురు సీజన్లో ఉన్నాం కాబట్టి మళ్ళీ కావాలంటే దొరకదు మనకు. కాబట్టి ఈ విధంగా చేసుకోవాలండి, బాగుంటుంది.
పసుపు, కొంచెం కారం వేస్తున్నానండి, రెండు చెంచాల కారం అండి. మరి కారం ఉప్పు ఎప్పుడు చెప్తా అంటాను నేను. మరి ఎవరెవరు అభిరుచులండి, ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, తక్కువ వేసుకుంటారు. కానీ ఈ కూరకు మాత్రం కారం ఉప్పు పడుతుందండి, పులుపు ఉంటుంది కదా. మగ్గాలి. మూత పెట్టేస్తామండి ఒక పది నిమిషాలు. దీనిలో మసాలా ఏం వేసుకోరండి, వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, నేను మాత్రం వేయనండి. ఇదే ఇలాగుంటేనే బాగుంటుంది కూర. వెల్లుల్లిపాయలు మాత్రం కట్ చేసి అలాగా నాలుగైదు రెమ్మలు కట్ చేసి వేస్తాను, నీసు వాసన లేకుండా బాగుంటుంది. వెల్లుల్లిపాయ తిన్నా కూడా మంచిది కదా, మన కొలెస్ట్రాల్కి అన్నిటికీ మంచిది. దీనిలో మసాలాలు ఏమేమో వేసుకుంటారు, కానీ పూర్వకే చేసేవాళ్ళు, నేను అలాగే నేర్చుకున్నాను. అండి కొంచెం వాటర్ వేస్తున్నానండి. ఇవి మునిగేంత వరకు మీడియం మంట మీద పెట్టుకొని ఉడకాలండి. వంకాయలు ఉడకాలి, మెత్తళ్ళు ఉడకాలి, ఇవన్నీ మూత పెట్టేసినానండి మంట పైన. ఇప్పుడు ఈ చిగురునండి, చిగురు తీసుకొని చేతిలో వేసుకోవాలి, అరచేతిలో ఇలాగా నలుచుకోవాలన్నమాట. మనం కొంచెము ఇలా నలుచుకుంటే బాగుంటుంది, లేకపోతే అట్లే ఉందనుకో పుల్లలు పుల్లలుగా ఉంటుంది. ఇలా నలుచుకుంటే వంకాయకి బాగా కారము ఉప్పు అన్నీ పట్టి చక్కగా ఉంటుంది అన్నమాట. అందరు మిక్సీకి వేసుకుంటారు, అలా వేసుకుంటే ఏం బాగదండి. ఇలా వేసుకుంటే ఆకు ఆకుగా ఉడికి మనకి చక్కగా టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, కూర ఇట్లా ఉడుకుతా ఉందండి, దగ్గర పడుతుంది. ఇది చిగురండి, చేత్తో నలిపి వేసినాను. ఇలా కలిపేసుకొని మూత పెట్టుకోవాలండి, కొంచెం బాగా ఉడికిద్ది. ఈ చిగురు పులుపు ఎంత వంకాయకి మెత్తళ్ళకి ఉల్లిపాయకి బాగా పడుతుందండి. చిగురేసి మూత పెట్టినానండి, అది బాగా ఉడికిపోతుంది. మంచి వాసన కూడా వస్తుంది. వాసన ఒకటి చూపించలేము మీకు, అంతే. కూర అంతా చూపిస్తే కానీ వాసన చూపించలేను. కానీ ఇలాగా చిగురు కాలం కాబట్టి ఇలాగా వంకాయ ఎండ్రాయిలు చిగురు, మెత్తళ్ళు చిగురు ఇట్లాగా కలిపి మరి కాంబినేషన్ చేసుకుంటే బాగుంటుంది. చిగురు కూడా చలవండి ఎండాకాలం తింటే. మరి ఈసారి ఇంకొకసారి చిగురు మామిడికాయ మరి ఎండ్రాయిలు వేసి చూపిస్తానండి, అది కూడా బాగుంటుంది కూర. ఈ సీజన్లో ఇలా చేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఎండ తాపానికి నోటికి రుచిగా, కొంతమందికి మరి ముక్కలేందే ముద్ద దిగదనే వాళ్ళకి కూడా ఇలాంటి కూరలు బాగుంటాయి, తినొచ్చు. పిల్లలు అందరూ హ్యాపీగా సమ్మరు ఎంజాయ్ చేయొచ్చు. చిగురు వేస్తాను.
వా, ఆరిపోతే ఇంకా చిక్కగా అయిపోద్దండి. చాలండి, కూర ఉడికిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీస్తానండి. తీస్తున్నానండి కూర.
చింత చిగురు మెత్తళ్ళు వంకాయ కూర సర్వింగ్ బౌల్లో సిద్ధంగా ఉందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చింత చిగురు మెత్తళ్ళు కూర టేస్ట్ చేసి చెప్తానండి ఎలా ఉందో. కొంచెం వేడిగా ఉంది ఈ వంకాయ, ఇది ఎంత కమ్ అబ్బా తినకముందే చెప్పేయచ్చండి, అబ్బా అన్నట్టు ఉంది కూర. బాగా పులుపు కరెక్ట్గా సరిపోయింది, కారం సరిపోయింది, ఉప్పు సరిపోయింది. ఇట్లా రుచి మీరు ఆస్వాదించాలని మీరు చేసుకోవాలి. Please like, share and subscribe చేయండి. మీరు మర్చిపోకుండా, చాలా రోజులు గ్యాప్ వచ్చింది, కొంచెం చూడండి, చాలా బాగుంది. చింత చిగురు దొరికిన టయాల్లో చేసుకోండి. Thank you very much.